హాయ్ అండి, welcome to Sowji Sri lifestyle vlogs. ఈరోజు మనం పచ్చి రొయ్యల కూర చూద్దామండి. అది వంకాయలు వేసి కాంబినేషన్లో చూద్దాం. మూడు ఈ సైజు ఉల్లిపాయలు, నాలుగు వంకాయలు. చూసారండి ఎంత లేతగా ఉన్నాయో. ఇలాంటివి అయితే కూర చాలా టేస్ట్గా వస్తుంది. రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి నేను. వాటిని చాప్ చేసుకుని నేను మళ్ళీ మీకు చూపిస్తానండి. అలాగే పచ్చి రొయ్యలు క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఎగ్స్ బాయిల్ చేసి పొట్టొల్చుకొని పెట్టుకున్నాను. ఇదిగోండి ఆనియన్స్ చాప్ చేసుకున్నాను, చిల్లీస్, అలాగే కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, వంకాయలు అన్నీ చాప్ చేసి, లేత వంకాయలు అండి చాలా బాగున్నాయి, చాప్ చేసి పెట్టుకున్నాను, అన్నీ రెడీ పెట్టుకున్నాను. ఇప్పుడు కుకింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి నేను తీసుకున్న కోడిగుడ్లకి ఇక ఈ విధంగా ఘాట్లు పెట్టుకుని పెట్టుకున్నాను. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత చిటికెడంత పసుపు వేసుకొని ఎగ్స్ని ఫ్రై చేసుకుందామండి ఫస్ట్. ఇలా పసుపు వేయడం వల్ల ఏంటంటే పేలకుండా ఉంటుందన్నమాట, అదొక చిన్న టిప్ అంతే. అదేవిధంగా ఈ పచ్చిరొయ్యలు తీసుకున్న పచ్చిరొయ్యల్ని కూడా ఒకసారి వేయించుకుందామండి. పచ్చిరొయ్యలు వేగినాయండి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకుంటున్నాను నేను. అదే కడాయిలో మనం చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కూడా వేసుకొని వేయించుకుందాం.
ఉల్లిపాయలు ఫాస్ట్గా వేగడం కోసం నేను సాల్ట్ వేస్తున్నానండి. కూరకు సరిపడినంత సాల్ట్ కూడా నేను ఇప్పుడే వేసేసుకుంటున్నాను. అదేవిధంగా కొంచెం పసుపు వేసుకొని బాగా వేయించుకుందాం. ఉల్లిపాయ కలర్ చేంజ్ అయింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం తీసుకున్న ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా వేసుకుందాం. వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి అంతా బాగా వేగింది కదండి. ఇప్పుడు దీంట్లో తరిగి పెట్టుకున్న వంకాయలు వేస్తున్నానండి. ఈ పచ్చిరొయ్యలు వంకాయలు కాంబినేషన్ అనేది చాలా హిట్ కాంబినేషన్ అండి. ఒక్కసారి తెలియకపోతే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది వంకాయలు పచ్చిరొయ్యలు అనేది. ఒక్కసారి మూత పెట్టుకొని వంకాయ ముక్కల్ని బాగా మగ్గించుకుందాం. ఒకసారి మూత తీసుకొని చూసుకుందామండి ఏ విధంగా ఉందో అనేది. సరే, వంకాయ ముక్క ఎంత బాగా మగ్గిందో. దీంట్లో ఇప్పుడు పచ్చిరొయ్యలు కూడా వేసి రెండింటిని కలిపి మగ్గించుకుందామండి. రెండింటిని కలిపి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకుందాం.
ఫైవ్ మినిట్స్ అయిందండి. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి లిడ్ ఓపెన్ చేసి చూసుకుందాం. దీనికి తగినంత కారం వేస్తున్నానండి. ఇంక నేను ఎటువంటి మసాలాలు వాడట్లేదండి, ఓన్లీ జస్ట్ కారం, ఉప్పు, పసుపు వేసాను అంతే. ఇంకెలాంటి మసాలాలు వేయటలే, అల్లం వెల్లుల్లి మొత్తం వేసాను అంతే. ఇప్పుడు దీంట్లో తగినన్ని నీళ్లు పోసుకొని ఉడికించుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత ఓపెన్ చేసుకొని చూద్దామండి కూర ఎంతవరకు వచ్చిందన్నది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఈ బాయిల్డ్ ఎగ్స్ని కూడా వేసుకుందామండి. వేసుకుంటే మనం పెట్టుకున్న ఘాట్లలోకి ఆ మసాలా అంతా వెళ్ళి చాలా బా ఎగ్ కూడా మంచి టేస్ట్ వస్తుందండి. లిడ్ క్లోజ్ చేసుకొని మరొక ఫైవ్ మినిట్స్ పెట్టుకుంటే కుక్క కూర కంప్లీట్ అయిపోతుందండి. ఇప్పుడు ఇంక ఫైనల్గా చూసుకుందామండి. కర్రీ ప్రిపేర్ అయి రెడీ అయిపోయింది. మీకు తెలియట్లేదు కానండి వీడియోలోని కర్రీ టేస్ట్ స్మెల్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. ఈ వంకాయ కాంబినేషన్లో పచ్చిరొయ్యల కూర అంటే ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్.
ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఉంచుకుందాం. స్మెల్ అయితే మాత్రం అదిరిపోతుందండి, చాలా బాగా వస్తుంది. చాలండి, గ్రేవీ కర్రీ కదా, ఈ మాత్రం కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇంకా కొంచెం దగ్గర కావాలంటే దగ్గర చేసుకోవచ్చు, నాకు ఇలా సరిపోతుంది. అందుకని నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు నేను డిష్ అవుట్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ మీకు మళ్ళీ చూపిస్తాను. ఇగోండి, డిష్ అవుట్ చేశాను. నేను టేస్ట్ చేశానండి, చాలా బాగుంది. అన్నీ కరెక్ట్గా ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Bye అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye. Thank you for watching my video.